Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏంటక్కో పిండి బాగానే కలుపుతున్నావు అని అంటారేమో.
అవును.
అవునండి, కారా బూంది చేద్దామని చెప్పేసి నేను అమ్మ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంత సడన్ గా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళావక్క అని అంటారేమో, అది కూడా నిజమే. అమ్మ వాళ్ళ విలేజ్ లో పోచమ్మ బోనాలు ఉంటే ముందు రోజు మధ్యాహ్నం వరకు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మేము రావడమే ఆలస్యం, మాకన్నా ముందే మా అమ్మ పిండిని మిల్లాడిచి పెట్టింది. అంతే సరే, కానీ ఇంతకీ అలా ఏమేమి కలుపుతారు అక్కో అని అంటారేమో. శనగపప్పు, అలాగే బియ్యం, కారం, ఉప్పు, సోడా, అలాగే తగినన్ని వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి.
కారం,
మనం ఇచ్చి చేస్తాం చూసారా, ఆ విధంగా ఉంటే చాలు. ఇదంతా కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు ప్లేస్, చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. చెట్లు కూడా పచ్చ పచ్చగా చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, చూడడానికి అయితే ఎంతో బ్యూటిఫుల్ గా ఉంది ఇక్కడ. ఎంతైనా కూడా ఆ పల్లెటూరు వాతావరణమే నెక్స్ట్ లెవెల్. సరే, కానీ ఈ పిండిని మనం ఉండలు లేకుండా స్మూత్ గా కలిపి పెట్టుకోవాలి. అలా అని పలచగా కాదు, కొంచెం చిక్కగానే ఉండాలి. మూకుడు పెట్టడం కోసం పొయ్యి రెడీ చేసి పొయ్యి అయితే అంటు పెడుతున్నాను. కట్టెల పొయ్యి అంటు పెట్టక చాలా రోజులు అవుతుంది. రోజులు కాదు, ఇయర్స్ అనే చెప్పుకోవాలి. ఎప్పుడో ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు లేదంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే కట్టెల పొయ్యి అయితే యూజ్ చేస్తాను. ఇంకా మా రూమ్ లో అయితే ఏది ఉండాలనుకున్న గ్యాస్ మీదనే. సో ఇక్కడ మూకుడు సెట్ అయిందా లేదా అని చూస్తున్నాను అనమాట. ఒక్కదాన్ని బాగానే చేసుకుంటున్నాం అక్క అని అంటారేమో, లేదు నేను అమ్మ చేద్దామనే చేసి ప్రిపేర్ చేస్తున్నాము. బట్ అమ్మ కొంచెం పని మీద రోడ్డుకి వెళ్ళింది, అందుకోసమే నేను మూకుడు పెట్టి ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను అనమాట.
ము
మూకుడులో నూనె పోసిందో లేదో విత్ ఇన్ టూ మినిట్స్ లోనే నూనె అయితే ఘోరంగా కాలింది. మరి అమ్మ వచ్చేసరికి లేట్ అవుతుంది కావచ్చు అని చెప్పేసి నేనే ఇక్కడ బూందీ అయితే కొడుతున్నా. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైమే భయభయంగానే చేస్తున్నా, అసలు పర్ఫెక్ట్ గా వస్తుందా రాదా అని చెప్పేసి, కానీ ఎక్సలెంట్ గా వచ్చింది. ఏదైనా కూడా చూసిన దానికంటే చేసేదానికి చాలా కష్టం ఉంటుంది.
ఏ
హే ఏముందిలే ఇదొక సుతారమా ఎంతలా చేస్తాం అనుకున్నాము, బట్ చాలా టైం పట్టింది. ఇది పెద్ద ప్రాసెస్.
ఏ
ఎంతైనా కూడా పిండి వంటలు క్యాటరింగ్ చేసే వాళ్ళకి హార్ట్స్ ఆఫ్. ఎందుకని అంటారేమో, ఆ పొగ కళ్ళల్లోకి పోయి కళ్ళు మండడం, ముక్కులోంచి చీమిడి కారడం, అదంతా పక్కన పెడితే ఒక పక్క చేతులు కాలడం, అబ్బా చాలా పెద్ద రిస్క్. ఎందుకని అంటారేమో, నేను చేసేసరికి నాకు తెలిసిందనమాట. ఒకసారి మా అమ్మ, ఒకసారి నేను చేస్తూ చేస్తూ మొత్తం అంతా కంప్లీట్ అయితే చేసాము. మేము ఈవినింగ్ ఫైవ్ కేమో ముక్కుడు పెట్టాము, అది అయిపోయేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. టూ అండ్ హాఫ్ అవర్ లో మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది.
అసలు
చెప్పాలంటే మాకు కారాబోంది చేయడమే రాదు. ఏమైనా ఫెస్టివల్స్ వస్తే మాత్రం మా అమ్మ గారెలు అలాగే కారపూస చేసేది. బట్ ఈ కారబూంది మాత్రం ఎప్పుడూ చేసుకోకపోయేది. అండ్ ఆల్సో లడ్డు కూడా చేసుకోకపోయేది. ఫర్ the first time అనమాట. బట్ ఇది చేయడం మాత్రం థర్డ్ టైం. రెండు సార్లు చేసినప్పుడు అంత పర్ఫెక్ట్ గా రాలేదు, ఈసారి మాత్రం చాలా బాగా వచ్చింది. కారాబూంది చేశాక మొత్తం చల్లారినాక అదంతా కూడా ఒక బేసన్లో వేసుకుంటున్నాను. ఇంత ముందుకు టూ టైమ్స్ చేసాము కారాబూంది, బట్ అప్పుడు అంత పర్ఫెక్ట్ గా రాలేదు. ఈసారి మాత్రం చాలా బాగా వచ్చింది. ఏదైనా కూడా ఫస్ట్ టైం రాదు కదా, చేస్తూ చేస్తూ ఉంటూనే ఇంకా పర్ఫెక్ట్ అయిపోతూ ఉంటాము. ఎల్లిగడ్డలు, జీలకర్ర, కారం, ఉప్పు మిక్సీ పట్టుకొని అవసరమైతే రోట్లో కూడా దంచుకొని ఆ ముద్దను మొత్తం కూడా కారాబొందికి పట్టించుకోవాలి. సాల్ట్ సరిపోతే ఓకే, ఇప్పుడు సరిపోకపోతే పైన కూడా లైట్ గా చల్లుకోవచ్చు. తర్వాత కరివేపాకు, పల్లీలు ఫ్రై చేసుకున్నవి ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత
నచ్చితే మక్కటుకులు, తెల్లటుకులు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బట్ మా దగ్గర లేక వీటితోనే అడ్జస్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మనం వేసుకున్న పల్లీలు, కరివేపాకు, ఎల్లిగడ్డ ముద్ద అంతా కూడా కారానికి పట్టే విధంగా మొత్తం కలయగలుపుకోవాలి.
ఇప్పుడు
ఏ మాట కామాట చెప్పుకోవాలి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. నేను తిన్నాక మా అమ్మ కూడా కొంచెం పెట్టాను, టేస్ట్ ఏ విధంగా ఉందో చూడు అని చెప్పేసి.
ని.
మా అమ్మ కూడా తిన్నాక బాగుందని చెప్పేసి చిన్న కాంప్లిమెంట్ ఇచ్చింది. ఇదే ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, in the next video. Love you all.